నియోజకవర్గం నాయీ బ్రాహ్మణ సంఘం ఐక్యత. నియోజకవర్గం నాయీ బ్రాహ్మణ సంఘం ఐక్యత. కుల్లాపూర్ నియోజకవర్గం నాయీ బ్రాహ్మణ సంఘం ఐక్యత. జై నాయి, జై నాయి, జై నాయి. జై నాయి, జై నాయి. నాయీ బ్రాహ్మణ సంఘం ఐక్యత. నాయీ బ్రాహ్మణ సంఘం ఐక్యత. నాయీ బ్రాహ్మణ సంఘం ఐక్యత. జై నాయి. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. జై నాయి, జై నాయి. నాయీ బ్రాహ్మణ సంఘం ఐక్యత. నాయీ బ్రాహ్మణ సంఘం ఐక్యత. మన వృత్తి, మన వృత్తి, మన వృత్తి, మన జీవం.
మీరు ఎవరు? మీ సమస్య ఏంటి? మీరు ఎందుకు ధర్నా చేస్తున్నారు?
ఈరోజు నియోజకవర్గంలో వీళ్ళు ఎక్కడెక్కడైతే బ్రాంచీలు నెలకొల్పుతున్నారో అక్కడ మేము ధర్నాకు పిలుపునిచ్చేసి అన్ని షాపులను తొలగించడానికి మేము సిద్ధంగా నాయీబ్రాహ్మణుల పోరాటం చేస్తున్నాము. ఎందుకనగా మా తాత తరాల నుంచి, ముత్తాతల నుంచి కూడా మేము నాయీబ్రాహ్మణుల వృత్తిని నమ్ముకొని జీవనం కొనసాగిస్తున్నాము. ఇప్పుడు రెక్కాడితే కానీ డొక్కాని పరిస్థితుల్లో మా నాయీబ్రాహ్మణుల జీవితం నడుస్తున్న తరుణంలో ఈ చీప్ అండ్ బెస్ట్ వ్యవస్థ వచ్చేసి మా అందరి కడుపు కొడుతున్న తరుణంలో మేము అందరం కూడా ధర్నాకు పిలుపునిచ్చేసి ఈ వ్యవస్థని కుత్బుల్లాపూర్ నియోజకవర్గం నుంచి, గ్రేటర్ హైదరాబాద్ నుంచి వెళ్ళిపోయేంత వరకు, తరిమి కొట్టేంత వరకు మా ఉద్యమాన్ని మేము కొనసాగిస్తామని తెలియజేస్తున్నాము. ఎందుకంటే జీవనం మన భారతంలో, భారతదేశంలో ఎవరైనా ఏ పనైనా చేసుకోవచ్చని అంటున్నారు. కానీ వీళ్ళు మాకన్నా తక్కువ రేట్లు తొంభై తొమ్మిది రూపాయలకు, యాభై రూపాయలకే సేవింగ్ కటింగ్ చేసేసి మా వ్యవస్థకి మొత్తానికే మాకు ఉనికి లేకుండా చేయడానికి ప్రయత్నిస్తున్న తరుణంలో మేము ఈరోజు వీళ్ళు ఎక్కడ నిలబొలుపుతున్న షాపుల దగ్గరకు వచ్చేసి ధర్నా ధర్నా చేస్తున్నాం. కాబట్టేసి వీళ్ళని ఈ గవర్నమెంట్ ఆలోచించి వీళ్ళని ఎదురు కులాల వాళ్ళని మా వృత్తిలో రాకుండా మాకు ఒక జీవో ఇవ్వాలని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. జై నాయి.
పరిధిలో ఒక ఉత్తుంగ తరంలా దూసుకెళ్తున్న నాయి బ్రాహ్మణుల పుట్టల మీద కొడుతున్న జీవనాధారం మీద కొడుతున్న చీప్ అండ్ బెస్ట్ అనే ఒక కార్పొరేట్ సంస్థ, అది చీపే తప్ప బెస్ట్ అనే కాదు అని కూడా నేను ఈ సందర్భంగా ఈ why six అనే అంతర్జాతీయ మీడియా మీడియా త్రూగా మరియు కస్టమర్ వినియోగదారులకు మరియు బిల్డింగ్ వినియోగదారులకు కూడా బిల్డింగ్ యాజమాన్యం వారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే మాకు ఏదైతే చీప్ అండ్ బెస్ట్ అనే ఒక సంస్థ యాజమాన్యం ఒకటైతే ఎవరైతే ఆ సూపర్వైజర్ గారు ఎవరైతే హెడ్ ఉన్నారో ఆయన ఏమన్నాడంటే ఆయన ఏమన్నాడంటే కుత్బుల్లాపూర్ కాన్స్టిట్యున్సీలోనే ఒక పన్నెండు దుకాణాలు నుంచి పద్దెనిమిది దుకాణాల మధ్య మేము ప్రారంభిస్తామని చెప్పి కూడా ఆయన నాతోని ఖచ్చితంగా బల్లగుద్దినట్టు సవాల్ ఇసరడం జరిగింది. భారత రాజ్యాంగంలో ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉన్నది కాబట్టి అదే అది కూడా సబ్జెక్టు ప్రకారంగా, కానీ ఖచ్చితంగా సబ్జెక్టు ప్రకారంగానే మేము ఖచ్చితంగా ఈ చీప్ అండ్ ఈ చీప్ అనే సెలూన్ని బెస్ట్ కాదు, ఇది చీపే, ఆఫ్టర్ ఆల్ చీపే. ఈ చీప్ అనే సెలూన్ని మేము ఖచ్చితంగా అడ్డుకుంటాము. మా హక్కు మేము సాధించుకునేంత వరకు కూడా మా ఉద్యమం ఆగదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరియు బిల్డింగ్ యాజమాన్యం ఎవరైతే ఇప్పుడు సుబ్బారెడ్డి కాంప్లెక్స్ అనే యాజమాన్యం యజమాని ఎవరైతే ఉన్నారో ఆయన కూడా తక్షణమే, ఎందుకంటే ఈ చీప్ అనే కులవృత్తిని కులాన్ని గౌరవించి మీ మా తాత ముత్తాతల నుంచి కూడా వంశ పరిపర్యారంగా కూడా మేము మా కులవృత్తి మా జీవనాధారంగా కొనసాగుతున్న నేపథ్యంలో ఇవాళ రేపు ఈ కార్పొరేట్ ఈ చీప్ అండ్ బెస్ట్ అనే కార్పొరేట్ సంస్థలు కాళ్ళు దూకుతా ఉన్నాయి. మా మా వృత్తి మీద, మా పొట్ట మీద, మా కుటుంబాలని రోడ్డు మీద పడేసేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. కానీ ఖచ్చితంగా మా కుల వృత్తి, మా హక్కు, మా ఉపాధి భారత రాజ్యాంగంలో ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉన్నది. మళ్ళీ చెప్తా ఉన్నా, అది మా హక్కును మేము సాధించుకునేంత వరకు కూడా ఈ ఉద్యమం ఆగదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఎందుకంటే ఐపీసీ సెక్షన్ ప్రకారంగా ఇరవై ఆరు ఇరవై ఇరవై తొమ్మిది ప్రకారంగా సవరణ చట్టాలు ఏవైతే ఉన్నాయో మా కుల వృత్తి కూడా మాకు మేమే నాయ బ్రాహ్మణులే, ఒక నాయ బ్రాహ్మణుడే గోర్లు తీయాలి, ఒక నాయ బ్రాహ్మణుడే పుట్టి వెంట్రుకలు తీయాలి, ఒక నాయ బ్రాహ్మణుడే గుండు చేయాలి, ఒక నాయ బ్రాహ్మణుడే కటింగ్ చేయాలనే నినాదంతో మాకు కూడా ఒక చట్టం వెంటనే తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఒక జీవో ప్రకటించాలని కూడా మేము ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ఐవీ సిక్స్ అంతర్జాతీయ మీడియా పరంగా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నాం. ఎందుకంటే అయ్యా బిల్డింగ్ యజమానులారా, మీరు మీ మీ కుటుంబంలో మీ ఇంట్లో ఒక శిశువు జన్మిస్తే పుట్టెను పురుడు చే పురుడు చేస్తాం, పెళ్లి కార్యక్రమ వివాహం అయితే వివాహం అయితే శుభకార్యం అయితే ఒక మైలపోలు రాస్తాం. అట్లా మీ ఇంట్లో ఏదైనా దురదృష్ట శాస్త్రం జరిగితే శ్మశానికి వచ్చి గుండె చేస్తాం. మరి ఇదే ఈ కార్పొరేట్ ఈ చీప్ అనే సంస్థను వచ్చి చేయమని మరి అట్లా చేయదు. కాబట్టి మా హక్కు మా ఉపాధి రాష్ట్ర ప్రభుత్వం కూడా తక్షణమే గ్రహించాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి సెలూన్ షాప్ ఒక పార్టీ కార్యాలయాలుగా కస్టమర్ వినియోగదారులకు ప్రజలకు పదే పదే చెప్పిందే పది సార్లు చెప్పి ప్రచారం చేసి ప్రభుత్వాలను ఎన్నుకొని ఓటేసి మరీ మేము గెలిపిస్తూ ఉన్నాం. మరి మాకు దేశవ్యాప్తంగా కూడా ఒక ప్రత్యేక ప్రాధాన్యత ఉన్న కులం ఏమిరా అంటే అది నాయ బ్రాహ్మణ కులం. అయినప్పటికీ కూడా అది ఏ విధంగా అంటే దేశవ్యాప్తంగా ఏదైతే దేవాదాయ శాఖ ఏదైతే దేవాదాయ శాఖ ప్రతి ఏ దేవస్థానమైనా ఉదయం సుప్రభాతం నుంచి నైట్ హరిహరాసం లేకుండా ఏ దేవస్థానం ఓపెన్ చేయరు, ఏ దేవస్థానం బంద్ చేయరు. మరి అట్లాంటి నేపథ్యంలో అంత ప్రాధాన్యత కలిగిన నాయ బ్రాహ్మణ కులం, ఒక బ్రాహ్మణుడి తర్వాత బ్రాహ్మణ నాయ బ్రాహ్మణ బాధ్యత వహిస్తున్న నాయ బ్రాహ్మణ కులానికి ఒక ప్రత్యక్ష రాజకీయాలలో అవకాశాలు లేవు, ఒక సరైన ఉద్యోగాలు లేవు. మరి మా కులవృత్తి మేము చేసుకునే దానికి మాకు ఒక తక్షణమే ఒక చట్టం కేటాయించాలని కూడా నేను ఈ అంతర్జాతీయ మీడియా ముఖంగా ప్రభుత్వం ప్రభుత్వాన్ని కూడా నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇట్లాంటి కార్పొరేట్ సమస్యలు వచ్చి మరి సామాజిక దూరం లేకుండా సామాజిక దూరం లేకుండా ఇట్లాంటి దుకాణాలు ప్రారంభిస్తే మా కుటుంబాలు మేమందరం ఏమైపోవాలి ఏమైపోవాలి మరి మా హక్కును మేము ఎట్లా ఎట్లా కాపాడుకోవాలి. తక్షణమే భారత రాజ్యాంగం ప్రభుత్వమే చర్య తీసుకొని మాకు ఒక జీవో కేటాయించాలి. ఎందుకంటే రెక్కాడితేనే డొక్కాడే కుటుంబాలు ఏమిరా అంటే నాయీ బ్రాహ్మణ సామాజిక వర్గం. ఇంత మొట్టమొదటిగా ప్రాధాన్యత దేవాదాయ శాఖలో ఇంత మొట్టమొదటిగా ఒక ప్రాధాన్యత కలిగిన కులానికి ఒక సరైన చట్టం లేదు, ఒక సరైన ఉపాధి లేదు. అది అతిపెద్ద పేదరికం ఎవరు ఎవరు అంటే అది మా నాయీ బ్రాహ్మణ సామాజిక వర్గమే. ఎందుకంటే ఇంత ఎందుకు అనగదొక్కుతున్నారు? తక్షణమే మరి ఇంత మెజారిటీ ఉన్న మా నాయీ బ్రాహ్మణ కూడా మరి మాకెందుకు ఒక చట్టం ఇవ్వట్లేదు, మాకెందుకు చట్టసభలో అవకాశం ఇవ్వట్లేదు, మాకెందుకు రాజ్యాంగంలో రాజ్యాంగంలో హక్కు లేదు? ఏంటంటే ఏదన్నంటే ఏమంటే వాళ్ళకు ఒక అది ఒక కార్పొరేట్ సంస్థ, మరి దానికి ఒక అడ్వకేట్ ఉన్నాడు, దానికి ఒక ప్రోటోకాల్ ఉన్నాడు. మాకు కూడా భారత రాజ్యాంగం చదివినా, నేను బాధాప్తుగా చదివిన, ఒక కుల సంఘానికి ఏ విధంగా చట్టం ఇవ్వాలనో అన్నది కూడా నేను చదివిన. కాబట్టి ఆ చట్టాన్ని కూడా మీకు గుర్తు చేస్తూ మరి ఆ చట్ట ప్రకారంగానే మాకు కూడా మారుతి మేమే చేసుకునే మాదిరి మాకు ఒక చట్టం తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కూడా కేటాయించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ thank you.